సీఎం రేవంత్ రెడ్డి, చొప్పదండి ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం చిత్రపటాలకు పాలాభిషేకం. మల్యాల మండల కేంద్రంలో రైతు భరోసా విజయోత్సవ సంబరాలు బుధవారం ఘనంగా నిర్వహించారు. మల్యాల మండల కేంద్రంలోని అంగడి బజార్లో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో టపాసులు పేల్చి సీఎం రేవంత్ రెడ్డి, ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం చిత్రపటాలకు పాలాభిషేకం నిర్వహించారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతూ గతంలో ఎన్నడూ లేని విధంగా రైతుల ఖాతాల్లో తొమ్మిది రోజుల్లో తొమ్మిది కోట్ల నగదు బదిలీ చేయడం అభినందనీయమని అన్నారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగా లేకపోయినా రైతు సంక్షేమం విషయంలో రాజీ పడకుండా పెట్టుబడి సాయం అందించారంటూ సీఎం రేవంత్ రెడ్డి, ఎమ్మెల్యే మేడిపల్లి సత్యంలకు కృతజ్ఞతలు తెలిపారు. ఈనాటి కార్యక్రమంలో దొంగ ఆనంద్ రెడ్డి, ముత్యం శంకర్ గౌడ్, బత్తిని మల్లీశ్వరి, శ్రీనివాస్ గౌడ్, చందు, వెల్మ లక్ష్మారెడ్డి, దారం ఆదిరెడ్డి, మేక లక్ష్మణ్, శనిగరపు తిరుపతి, కొండబత్తిని అనిల్, కట్కం వినయ్, నక్క అనిల్, కంచర్ల లక్ష్మణాచారి తదితరులు పాల్గొన్నారు.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, మేడిపల్లి సత్యం గారి నాయకత్వం. I I Congress, జై జై కాంగ్రెస్, I I Congress, జై జై కాంగ్రెస్, కాంగ్రెస్ పార్టీ జిందాబాద్. I I Congress, జై జై కాంగ్రెస్, I I Congress, జై జై కాంగ్రెస్, కాంగ్రెస్ పార్టీ జిందాబాద్, కాంగ్రెస్ పార్టీ. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, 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 కాంగ్రెస్ పార్టీ. జై కాంగ్రెస్, I I Congress, జై జై కాంగ్రెస్, I I Congress, జై జై కాంగ్రెస్.
ఓ ఎత్తిన పిడికిలి దించడురా, అర ఎప్పటికీ తల వంచడురా.
ఈరోజు మల్యాల మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో Malyala market committee, Malyala Congress party రైతాంగం మల్యాల మండల రైతాంగం తరఫున సరైన టైంలో రైతు భరోసా ఇచ్చి రైతును రైతు కళ్ళల్లో ఆనందం చూసినందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, ఎమ్మెల్యే మేడిపల్లి సత్యనారాయణ గారికి ధన్యవాదాలు తెలుపుతూ, రెండు వేల పద్నాలుగు నుంచి వెళ్ళి అంటే రైతు బంధు ఏర్పడినప్పటి నుంచి వెళ్ళి రైతుకు రైతు బంధు వేస్తున్నా అని చెప్పి స్టార్ట్ చేసి మూడు నెలలు ఆరు నెలలు దాకా గత ప్రభుత్వం వేసింది. అది కూడా రైతుకు సరైన టైంలో ఎప్పుడు వేయలే. ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రైతులను ఆదుకోవాలనే ఉద్దేశంతో స్టార్టింగ్లో కొద్దిగా ఇబ్బంది అయినా ఎన్నికలప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వము రైతు బంధు భరోసా వేయకున్నా అది కూడా ఇచ్చిండు. ఉన్న ఆర్థిక పరిస్థితి దృష్ట్యా కొంచెం ఒక ఒక పంటకు ఇబ్బంది అయినా కానీ ఇప్పుడు రైతు బంధు సరైన టైంలో తొమ్మిది రోజులలో తొమ్మిది వేల కోట్ల రూపాయలు రైతు ఖాతాలో వేసి తెలంగాణ రైతుకు ఒక ఆత్మ బంధువుగా ప్రజానాయకుడిగా సీఎం రేవంత్ రెడ్డి గారు నిరూపించుకున్నారు. అంతేకాకుండా ఈ ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలు సుమారు ఇరవై ఐదు లక్షల మంది రైతుకు రుణమాఫీ చేసి రైతు పక్షపాతిగా రైతు పండించిన పంటకు ఐదు వందల బోనస్ ఇచ్చి ఆ రైతు పరికరాలు సబ్సిడీలు ఇచ్చి రైతు ప్రభుత్వంగా తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ నిరూపించుకుంది. ఈ తొమ్మిది వేల కోట్లు కూడా సుమారు తొంభై లక్షల మంది రైతుల ఖాతాలో జమ చేసిన ఘనత ప్రపంచంలో ఏ ప్రభుత్వం లేదు. తెలంగాణలో కాదు, భారతదేశంలో, ప్రపంచంలో రైతుకు ఈ విధంగా ఇచ్చిన ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ మాత్రమే. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అని విన్నవించుకుంటూ మనమందరము కా రేవంత్ రెడ్డికి, ఎమ్మెల్యే మేడిపల్లి సత్యవరకు కృతజ్ఞతలు తెలియ తెలియజేస్తూ మనం కాంగ్రెస్ పార్టీకి ఎల్లవేళలా అండదండలు ఉండాలని కోరుకుంటూ జై హింద్.
ఏ నాయకుడు కూడా ఆ ఉద్యమంలో కూడా చనిపోలేదు. దాన్ని సాకుగా చూపించి గద్దెనెక్కి ఒక కేవలం కాళేశ్వరంకి ఒక లక్ష కోట్ల అప్పు తెచ్చి అది ఇప్పుడు ఈనాడు నిరుపయోగంగా ఉన్నది. వాస్తవంగా కాంగ్రెస్ అంటే ఆయన చేసిన లోపాలన్నీ ప్రజలకు పది సంవత్సరాల్లో ఆయన చేసిన లోపాలన్నీ ప్రజలకు అర్థమై కాంగ్రెస్ గెలిపించుకున్న నాడు, కాంగ్రెస్ అధికారంలో ఇప్పటికి వచ్చిన నాడు ఖాళీ జోలే అప్పుల కుప్పను రేవంత్ రెడ్డి గారికి అప్పచెప్పిండు. అలాంటి పరిస్థితుల్లో కూడా, విపత్కర పరిస్థితుల్లో కూడా, ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి వాస్తవంగా అంటే ఈ ప్రజా సంక్షేమ కార్యక్రమాలన్నీ చేద్దామని ఎంత కోరిక ఉన్నప్పుడు అవన్నిటిని అమలు చేసే అటువంటి అమలు చేసే అటువంటి పరిస్థితుల్లో లేకుండే. కానీ ఆయన మొండి ధైర్యంతో ప్రజలకు నేను మేలు చేయాలి, తెలంగాణ ప్రజలకు నిజంగా కాంగ్రెస్ పార్టీని వాళ్ళ మనసుల్లో కూడా నింపాలనే ఉద్దేశంతో రెండు లక్షల మేరకు రుణమాఫీ అన్నాడు. ఆ రుణమాఫీకి ఆయన పది సంవత్సరాలలో తొమ్మిది వేల కోట్లు కూడా మాఫీ చేయలేదు, ఇది రుణమాఫీని. కానీ ఈయన ఒక ఏడాది కాలం లోపల ఇరవై వేల కోట్లను మాఫీ చేసిన ఘనత రేవంత్ రెడ్డి గారి సర్కార్కు, కాంగ్రెస్ ప్రభుత్వానికే దక్కుతుంది. అదేవిధంగా కొంత పోయిన పంటకు కొంత ఇబ్బంది పడ్డప్పటికీ ఆర్థిక ఇబ్బందులలో ఉండి ఆయన మనసు ఎంతో చేయాలని కోరికతో ఉన్నప్పటికీ చేయలేకపోయిండు. కానీ తొమ్మిది వేల కోట్లను తొమ్మిది రోజుల లోపల రైతులందరికీ అందించిన ఘనత, ఎకరానికి ఆరు వేల చొప్పున అందించిన ఘనత మన కాంగ్రెస్ ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డి గారికి, మన సత్యమన్న గారికి. ఈ క్రెడిట్ అంతా మన మనందరికీ అంటే రైతులందరి తరఫున మన కాంగ్రెస్ ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డి గారికి నేను ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఎన్నో కార్యక్రమాలు అంటే రైతుకు సంబంధించిన ఎన్నో కార్యక్రమాలు ఒక ఏడాది కాలం లోపల లక్ష కోట్లను రైతు సంక్షేమానికి అందించినటువంటి ఘనత మన కాంగ్రెస్ ప్రభుత్వానికే దక్కుతుంది. ఇప్పుడు స్ప్రింక్లర్లు అయితేనేమి, గతంలో కూడా మనకు ఎన్నో విధాల సబ్సిడీలు ఉండే రాజశేఖర.